ప్రేమ సాగరుడవు నీవే, ప్రేమలో లీనమాయే. జ్ఞాన సాగరుడవు నీవే, జ్ఞానమే చావులే. మై మరచిపోయా నీ మురళితో, ప్రేమనంత పొందుతుంటే మదే పొంగలే. ప్రేమ సాగరుడవు నీవే. జ్యోతిర్బిందు స్వరూపం సత్యం శివం సుందరం. భోలానాథుడవు నీవు, దుఃఖహర్తవు నీవు. ఓ బాబా నా బాబా, మరువలేను నీ రూపం. తల్లివి తండ్రివి బంధు సఖుడవు నీవే. బుద్ధి యోగం నీతో ఉంటే జన్మధన్యము. ప్రేమ సాగరుడవు నీవే.
నిన్నే వదులుకోలేక చేరేను నీ చెంత. నిన్నే చేరుకున్నాక తీరేను నా చింత. ఓ బాబా నా బాబా తెలుపలేను నా భావం. ధాత విధాత వరదాతవు నీవే, వరంలాగా నీవే నాకు సొంతమాయనే. ప్రేమ సాగరుడవు నీవే, ప్రేమలో లీనమాయే. జ్ఞాన సాగరుడవు నీవే, జ్ఞానమే చావులే. మై మరచిపోయా మీ మురళితో, ప్రేమనంత పొందుతుంటే మదే పొంగిలే. ప్రేమ సాగరుడవు నీవే.
ఓం శాంతి. మధురమైన పిల్లలారా, నా మనస్సు ఒక్క బాబా పైనే ఉందా లేక ఇతర రక్త సంబంధాలపై ఉందా? మీ స్థితిని పరిశీలించుకోండి. ప్రశ్న: మీ కళ్యాణం చేసుకునేందుకు ప్రతిరోజు ఏ రెండు విషయాలపై లెక్కాచారాన్ని చూసుకోవాలి? జవాబు: మీ యోగము మరియు నడవడికల లెక్కాచారాన్ని ప్రతిరోజు పరిశీలించుకోండి. ఏ డిస్సర్వీసు చేయలేదు కదా? నేను తండ్రిని ఎంత సమయం స్మృతి చేస్తూ ఉన్నాను? నా సమయాన్ని ఏ విధంగా సఫలం చేసుకుంటున్నాను? ఇతరులను చూడడం లేదు కదా? ఎవరి నామరూపాలలో నా మనస్సు చిక్కుకోలేదు కదా? సదా మీ హృదయాన్ని పరిశీలించుకోండి. పాట ముకుడా దేక్లో ప్రాణి. ఓం శాంతి.
ఈ మాటలు ఎవరు అంటూ ఉన్నారు అంటే అద్దంలో మన ముఖం చూసుకో అనే పాట. ఈ మాట ఎవరు చెప్తూ ఉన్నారు? అనంతమైన తండ్రి ఆత్మలకి చెప్తూ ఉన్నారు. ప్రాణి అంటే ఆత్మ, ఆత్మ వెళ్ళిపోతే ప్రాణం పోయినట్లే అని అంటారు కదా. ఇప్పుడు తండ్రి మీ సన్ముఖంలో కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఆత్మలారా, కేవలం ఈ ఒక్క జన్మకే చూడవద్దు, కానీ మీరు తమో ప్రధానమైనప్పటి నుండి మెట్లు కిందకి దిగుతూ పతితులైపోయారు కనుక తప్పకుండా పాపం చేసి ఉంటారు. ఇది అర్థం చేసుకునే విషయము. ఎన్ని జన్మ జన్మాంతరాల పాపం తలపై ఉందో ఎలా తెలిసేది? నా యోగమంతా ఉంది, నా యోగం ఎంత ఉన్నది, ఎంతసేపు చూస్తూ చేస్తూ ఉన్నాను, స్వయాన్ని పరిశీలించుకోండి. తండ్రితో యోగం ఎంత బాగుంటుందో అంత వికర్మలు వినాశమవుతాయి. బాబా చెప్తూ ఉన్నారు, నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశమవుతాయని గ్యారంటీ ఉంది. తండ్రితో నాకు ఎంత యోగము ఉంది అని ప్రతి ఒక్కరూ మనసులో చూసుకోండి. మనం ఎంత యోగం చేస్తామో, ఎంత పవిత్రంగా అవుతామో అంత పాపం తొలగుతూ ఉంటుంది. యోగం పెరుగుతూ పోతుంది. పవిత్రులుగా అవ్వకుంటే యోగం కూడా కుదరదు. రోజంతటిలో పదహైదు నిమిషాలు కూడా స్మృతిలో ఉండని వారు చాలామంది ఉన్నారు. నా మనస్సు శివబాబాపై ఉందా, లేక దేహదారులపై ఉందా, కర్మ సంబంధీకులు మొదలైన వారిపై ఉందా? స్వయాన్ని పరప్రశ్నించుకోండి. మాయా తుఫాన్లు వచ్చేది పిల్లలకే కదా. మీ స్థితి ఎలా ఉందో స్వయం కూడా మీరు తెలుసుకోవచ్చు. శివబాబాపై నా మనసు లగ్నం అవుతుందా, లేక ఏదైనా దేహదారులపై ఉందా? కర్మ సంబంధీకులు మొదలైన వారితో ఉంటే నాలో వికర్మలు చాలా ఉన్నాయి అని భావించాలి. మాయా కన్ గుంతలో తోసేస్తుంది. నేను పాస్ పాస్ అవుతానా లేదా, బాగా చదువుకుంటున్నానా లేదా అని విద్యార్థులు తెలుసుకోగలరు. నెంబర్ వారుగా ఉంటారు కదా. ఆత్మలు తమ కళ్యాణం తామే చేసుకోవాలి. తండ్రి సూచన ఇస్తూ ఉన్నారు, మీరు పుణ్యాత్ములుగా అయ్యి ఉన్నత పదవిని పొందాలనుకుంటే అందులో మొదట పవిత్రత ముఖ్యమైనది. ఇక్కడకు పవిత్రంగా వచ్చాము, మళ్ళీ పవిత్రమయ్యే వెళ్ళాలి. పతితులెప్పుడూ ఉన్నత పదవి పొందలేరు. సదా మీ మనస్సులో ప్రశ్నించుకోండి, నేను ఎంత సమయం తండ్రిని స్మృతి చేస్తూ ఉన్నాను, నేనేం చేస్తూ ఉన్నాను? ఇది చాలా అవసరము. వెనక కూర్చునే విద్యార్థులు మనస్సు తింటూ ఉంటుంది. ఉన్నత పదవి పొందుకునేందుకు పురుషార్థం చేస్తారు, కానీ నడవడికలు కూడా ఉండాలి కదా. తండ్రిని స్మృతి చేసి తలపై ఉన్న పాప భారాన్ని దించుకోవాలి. స్మృతి ద్వారా తప్ప పాప భారాన్ని దించుకోలేము. కనుక తండ్రితో ఎంతసేపు యోగం ఉండాలి? అత్యంత ఉన్నతమైన తండ్రి వచ్చి నన్ను స్మృతి చేస్తే వికర్మలు వినాశమవుతాయి అని చెప్తూ ఉన్నారు.
సమయం సమీపానికి వస్తూ ఉంది. శరీరంపై ఏ నమ్మకమూ లేదు. అకస్మాత్తుగా రకరకాల ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అకాల మృత్యువుల సీజన్ ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ స్వయాన్ని చెక్ చేసుకొని స్వకళ్యాణం చేసుకోవాలి. పూర్తి రోజులో ఈ రెండు ఖాతాలు యోగము, నడవడిక పరిశీలించుకోవాలి. మొత్తం రోజంతటిలో పాపాలేమైనా చేశానా? మొదట మనసులో వాచాలో వస్తారు, తర్వాత కర్మలోకి వస్తారు. ఇప్పుడు పిల్లలకు మేము మంచి కర్మలే చేయాలి అని సరి అయిన బుద్ధి లభించింది. ఎవ్వరినీ మోసగించలేదు కదా, అసత్యం చెప్పలేదు కదా, డిస్సర్వీస్ చేయలేదు కదా అని పరిశీలించుకోవాలి. ఎవరి నామరూపాలలో అయినా చిక్కుకుంటే యజ్ఞమాతపితాలను నిందింపచేస్తారు. తండ్రి చెప్తూ ఉన్నారు, ఎవరికీ దుఃఖం ఇవ్వకండి, ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండండి. చాలా గొప్ప చింతక లభించింది. మనం స్మృతిలో ఉండలేకుంటే మన గతి ఏమవుతుంది? ఈ సమయంలో అజాగ్రత్తగా ఉంటే చివరిలో చాలా పశ్చాత్తాపపడాల్సి వస్తుంది. చిన్న పదవి పొందుకునేందుకు వారు చిన్న పదవినే పొందుకుంటారని కూడా అర్థం చేసుకుంటారు. మనం ఏం చేయాలా అది బుద్ధితో గ్రహించగలము. అందరికీ తండ్రిని స్మృతి చేయమనే మంత్రం ఇవ్వండి. పిల్లలకు లక్ష్యం లభించింది. ఈ విషయాలు ప్రపంచంలోని వారికి అర్థం అవ్వవు. మొట్టమొదట ముఖ్యమైన విషయం తండ్రిని స్మృతి చేయడం. రచయిత రచనా జ్ఞానమైతే లభించింది. ప్రతిరోజు ఏవో కొన్ని కొత్త కొత్త పాయింట్లు అర్థం చేయించేందుకు ఇస్తూనే ఉంటారు. విరాట రూప చిత్రంపై కూడా మీరు అర్థం చెప్పొచ్చు. మెట్ల చిత్రం పక్కన వర్ణాల ఎలా వస్తారో తెలియచేసే విశ్వరూప చిత్రం కూడా ఉంచాలి. ఎవరికైనా అలా ఎలా అర్థం చేయించాలి అనే చింతన రోజంతా నడుస్తూ ఉండాలి. సేవ చేసినందున తండ్రి స్మృతి కూడా ఉంటుంది. తండ్రి స్మృతి ద్వారానే వికర్మలు వినాశమవుతాయి. స్వకళ్యాణం కూడా చేసుకోవాలి. మీపై అరవై మూడు జన్మల పాపముంది. ఆ పాపాలు చేస్తూ చేస్తూ సతో ప్రధానం నుండి తమో ప్రధానంగా అయిపోయినారు. ఇప్పుడు బాబా పిల్లలు అయ్యి మళ్ళీ పాపకర్మలు చేయకూడదు. అసత్యం చెప్పటం, ఇంట్లో గొడవలు సృష్టించటం, చెప్పుడు మాటలు వినడం, ఈ చెడు మార్గ పనులు చాలా నష్టపరుస్తాయి. తండ్రితో యోగమునే తెంచివేస్తాయి. కనుక ఎంత పాపం చేసినట్లు ప్రభుత్వంలో కూడా ధూర్తులుంటారు. ప్రభుత్వ విషయాలు ఎవరైనా శత్రువులకి వినిపించి చాలా నష్టం కలుగచేస్తారు. వారికి చాలా కఠిన శిక్షలు ఉంటాయి. కనుక పిల్లల నోటి నుండి సదా జ్ఞానరతనాలే వస్తూ ఉండాలి.
ఉల్టా సమాచారాలు కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకోరాదు. జ్ఞానరతనాలే మాట్లాడుకోవాలి. నీవు తండ్రితో యోగం ఎలా చేస్తావు, ఇతరులకు ఎలా అర్థం చేయిస్తావు అనే విషయాలే మాట్లాడుతూ ఉండాలి. రోజంతా ఇవే ఆలోచనలు ఉండాలి. చిత్రాల ముందుకెళ్ళి కూర్చోండిపోవాలి. మీ బుద్ధిలో జ్ఞానం ఉంది కదా. భక్తి మార్గంలో అనేక రకాల చిత్రాలను పూజిస్తూ ఉంటారు. వాటిని గురించి కొంచెం కూడా తెలియదు. అంధవిశ్వాసము, విగ్రహ పూజ, ఈ విషయాలలో భారతదేశం ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు మీరు ఈ విషయాలను అర్థం చేయించేందుకు ఎంత శ్రమ చేస్తారు? ప్రదర్శనలో ఎంతోమంది మనుషులు వస్తారు. రకరకాల మనుషులు ఉంటారు. ఈ ప్రదర్శన చూడదగింది, అర్థం చేసుకోదగింది అని అనుకుంటారు. ఒక్కసారైనా వస్తామంటారు, మళ్ళీ సెంటర్కి రారు. రోజు రోజుకు ప్రపంచ పరిస్థితులు కూడా పాడవుతూ ఉన్నాయి. చాలా కొట్లాటలు జరుగుతూ ఉన్నాయి. విదేశాలలో ఏమేం జరుగుతున్నాయో చెప్పలేము. అనేక మంది మనుషులు చనిపోతూ ఉన్నారు. తమో ప్రధాన ప్రపంచం కదా. భలే బాంబులు తయారు చేయరాదని అంటారు. కానీ వారు మీ వద్ద చాలా ఉన్నాయి కదా, మేమెందుకు తయారు చేయకూడదు అంటారు. మేము తయారు చేయకుంటే మీ బానిసలుగా ఉండవలసి వస్తుంది అంటారు. ఏ మతాలు సలహాలు వెలువడతాయో అవన్నీ వినాశం కొరకే. వినాశమేమో తప్పక జరిగే తీరుతుంది. శంకరుడు ప్రేరేపిస్తాడని అంటారు. కానీ ఇందులో ప్రేరణ మొదలైన విషయాలేమీ లేవు. మనకు డ్రామాపై నిశ్చయం ఉంది. మాయ చాలా తీవ్రంగా ఉంది. నా పిల్లలను కూడా వికారాలలోకి తోసేస్తుంది. దేహంపై ప్రీతి ఉంచుకోకండి, నామరూపాలలో చిక్కుకోకండి. తండ్రి చెప్తారు, మాయ కూడా ఎంత తమో ప్రధానంగా ఉందంటే దేహంలో చిక్కుకునేలా చేస్తుంది. ముక్కు పట్టుకుని ఊపిరాడకుండా చేస్తుంది. అసలు పట్టుకున్నట్లే తెలియనే తెలియదు. శ్రీమతాన్ని అనుసరించమని తండ్రి ఎంత చెప్పినా కూడా వినరు. రావణ మతం వెంటనే బుద్ధిలోకి వచ్చేస్తుంది. రావణుడు జైలు నుండి వదలడు. తండ్రి చెప్తూ ఉన్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చెయ్యండి. ఇంత చేస్తే చాలు, చేరుకున్నట్లే. అర్ధకల్పం నుండి బాధపడుతున్న రోగము నుండి మనము ముక్తులైపోతాము. అక్కడ నిరోగి శరీరం ఉంటుంది. ఇక్కడ శరీరానికి అనేక రోగాలు ఉన్నాయి. ఇది రౌరవ నరకం కదా. భలే వారు గరుడ పురాణం చదువుతారు. కానీ చదివేవారికి కానీ వినేవారికి కానీ ఏమాత్రం అర్థం కాదు. బాబా స్వయంగా చెప్తూ ఉన్నారు, ఇంతకుముందు నాకు భక్తి నశ చాలా ఉండేది. భక్తి ద్వారా భగవంతుడు లభిస్తాడని విని సంతోషంగా భక్తి చేస్తూ ఉండినాను. పతితులైనందున ఓ పతిత పావన రండి అని పిలుస్తారు. భక్తి చేయడం మంచిదే.
అయితే మళ్ళీ భగవంతుణ్ణి ఎందుకు పిలుస్తారు? భగవంతుడు వచ్చి భక్తికి ఫలాన్ని ఇస్తారని అంటారు. ఏ ఫలాన్ని ఇస్తారు? అది తెలియదు. గీతను చదివేవారికి అర్థం చేయించమని చెప్తారు. మన ధర్మానికి చెందిన వారి వారే గీతలో ముఖ్యమైన విషయము భగవాను వాచ. అయితే గీతా భగవంతుడు ఎవరు? భగవంతుని పరిచయం కావాలి కదా. ఆత్మ అంటే ఏమిటో, పరమాత్మ అంటే ఎవరో మీకు తెలిసిపోయింది. మనుషులు జ్ఞాన విషయాలు విని కొంచెం భయపడతారు. వారికి భక్తి ఎంతో బాగుంటుంది. జ్ఞానం అంటే మూడు మైళ్ళు దూరం పరిగెడతారు. పావనంగా అవ్వడం మంచిది కదా. ఇప్పుడు పావన ప్రపంచ స్థాపన, పతిత ప్రపంచ వినాశం జరుగుతుంది. అయితే ఎంత చెప్పినా అసలు వినరు. తండ్రి ఆదేశం చెడు వినకు, చెడు చూడకు. అయితే మాయ బాబా మాటలు వినకు అని చెప్తుంది. శివబాబా జ్ఞానం వినవద్దని మాయ ఆదేశిస్తుంది. మాయ ఎంత జోరుగా చెంపదెబ్బలు వేస్తుందంటే జ్ఞానం బుద్ధిలో కూర్చోదు. తండ్రిని స్మృతే చెయ్యరు. బంధుమిత్రులు, దేహదారులు గుర్తుకొస్తారు. బాబా ఆజ్ఞను పాటించరు. తండ్రి నన్నొక్కరినే స్మృతి చెయ్యండి అని చెప్తారు. అయితే తండ్రి ఆజ్ఞను ఉల్లంఘించి మాకు ఫలానా వారు గుర్తు వస్తున్నారని అంటారు. అలా దేహదారులు గుర్తు చేస్తూ కింద పడిపోతారు. ఈ విషయాలపై అసహ్యం కలగాలి. ఇది పూర్తిగా చెడిపోయిన ప్రపంచం. మన కొరకు కొత్త ప్రపంచం స్వర్గం స్థాపన అవుతుంది. పిల్లలు, మీకు తండ్రి పరిచయం, సృష్టి చక్ర పరిచయం లభించింది కనుక ఆ చదువులోనే మగ్నం అవ్వాలి. తండ్రి చెప్తూ ఉన్నారు, మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. నారద ఉదాహరణ కూడా ఉంది కదా. తండ్రి కూడా చెప్తూ ఉన్నారు, నేను తండ్రిని స్మృతి చేస్తూ ఉన్నానా? స్వయాన్ని పరిశీలించుకోండి. స్మృతి ద్వారానే పాపాలు భస్మం అవుతాయి. ఎటువంటి పరిస్థితులైనా శివబాబా స్మృతే చెయ్యాలి. ఇతరులు ఎవ్వరిపైనా ప్రీతి ఉండరాదు. చివరి సమయంలో శివబాబా స్మృతిలోనే శరీరం నుండి ప్రాణం వెళ్ళిపోవాలి. శివబాబా స్మృతి ఉండాలి. స్వదర్శన చక్ర జ్ఞానము బుద్ధిలో ఉండాలి. స్వదర్శన చక్రధారులెవరో కూడా ఎవరికీ తెలియదు. బ్రాహ్మణులకు కూడా ఈ జ్ఞానం ఎవరి ద్వారా వచ్చింది? బ్రాహ్మణులను స్వదర్శన చక్రధారులుగా చేసేది ఎవరు? బిందు స్వరూపుడైన పరంపిత పరమాత్మ. అయితే వారు కూడా చక్రధారియేనా? అవును, మొదట వారే స్వదర్శన చక్రధారులు. లేకుంటే బ్రాహ్మణులు మనల్ని ఎవరు తయారు చేస్తారు? మొత్తం రచన గురించి ఆది మధ్యాంత జ్ఞానం వాళ్ళకి తెలుసు. మీ ఆత్మ కూడా అలాగే తయారవుతుంది. వారు కూడా ఆత్మనే. భక్తి మార్గంలో విష్ణువుని చక్రధారిగా చేశారు.
మనము పరమాత్ముడు త్రికాలదర్శి, త్రిమూర్తి, త్రినేత్రి అంటాము. వారు మనల్ని స్వదర్శన చక్రధారులుగా చేస్తారు. వారు కూడా తప్పకుండా మానవ శరీరంలోనే వచ్చి వినిపిస్తారు. రచన గురించిన ఆది మధ్యాంత జ్ఞానము వినిపించగలిగితే ఇది రచయితనే కదా. రచయిత గురించి ఎవ్వరికీ తెలియకపోతే రచన గురించి జ్ఞానం ఎక్కడ వస్తుంది? శివబాబాయే స్వదర్శన చక్రధారులనే, జ్ఞానసాగర్లనే ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. మనము ఎనభై నాలుగు జన్మల చక్రంలోకి ఎలా వస్తామో వారికి తెలుసు. వారు పునర్జన్మ తీసుకోరు. వారిలో జ్ఞానం ఉంది. ఆ జ్ఞానాన్ని మనకు వినిపిస్తుంది. కాబట్టి మొదట స్వదర్శన చక్రధారి శివబాబాయే. వారే మనల్ని స్వదర్శన చక్రధారులుగా చేస్తారు. వారు పతిత పావనులు కనుక మనల్ని పావనంగా చేస్తారు. రచయిత కూడా వారే. తండ్రికి పిల్లల జీవితమంతా తెలుసు కదా. శివబాబా బ్రహ్మ ద్వారా స్థాపన చేయిస్తారు. చేసి చేయించేవారు కదా. మీరు కూడా నేర్చుకొని నేర్పించండి. తండ్రి మనల్ని చదివించి ఇతరులను కూడా చదివించమని చెప్తారు. కనుక మిమ్మల్ని శివబాబాయే స్వదర్శన చక్రధారులుగా చేస్తారు. నా వద్ద సృష్టి చక్ర జ్ఞానం ఉంది, అందుకే నేను మీకు వినిపిస్తానని అంటున్నారు. ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటారో ఆ కథ అంతా బుద్ధిలో ఉండాలి. ఇది మీ బుద్ధిలో ఉన్న చక్రవర్తి రాజులుగా అవ్వగలరు. ఇది జ్ఞానము. అయితే పాపాలు యోగము ద్వారానే తొలగిపోతాయి. రోజంతటి లెక్కాచారాన్ని తీయండి. స్మృతే చేయకుంటే లెక్కాచారం ఏమి ఉంటుంది? రోజంతటిలో ఏమేం చేశారో మీకు గుర్తుంటుంది కదా. ఎన్ని శాస్త్రాలు చదివారో, ఎంత పుణ్యం చేశారో లెక్కాచారం ఎంత వ్రాసే మనుషులు కూడా ఉంటారు. అయితే మీరు ఎంత సమయం స్మృతి చేశారు, ఎంత సంతోషంగా తండ్రి పరిచయం ఇచ్చారు అని మీరంటారు. తండ్రి ద్వారా ఏ పాయింట్స్ లభించాయో వాటిని క్షణక్షణము మథనం చేయండి. లభించిన జ్ఞానాన్ని మీ బుద్ధిలో గుర్తుంచుకోండి. ప్రతిరోజు మురళి చదవండి, అది కూడా చాలా మంచిది. మురళీ పాయింట్స్ మాటి మాటికి మథనం చేయండి. ఇక్కడే ఉన్నవారి కంటే విదేశాలలో ఉన్నవారు ఎక్కువగా స్మృతి చేస్తారు. చాలామంది బంధనంలో ఉన్నారు. వారు బాబాను కూడా ఎప్పుడూ చూడలేదు. అయితే ఎంత స్మృతి చేస్తారంటే వారికి సదా నష ఎక్కి ఉంటుంది. ఇంటిలో ఉండగానే సాక్షాత్కారం అవుతుంది, లేక వింటూ వింటూ అనుకోకుండా నిశ్చయం అయిపోతుంది.
తండ్రి చెప్తూ ఉన్నారు, మేము ఎంత ఉన్నత పదవిని పొందుకుంటాము, మా నడవడిక ఎలా ఉంది, లోపల చెక్ చేసుకుంటూ ఉండండి. ఆహార పానీయాల విషయాలలో ఎలాంటి లోపము, అత్యాశ లేదు కదా. ఏ అలవాటు ఉండరాదు. ముఖ్యమైనది అవ్యభిచారి స్మృతిలో ఉండడం. నేను ఎవరిని స్మృతి చేస్తూ ఉన్నాను? ఎంత సమయం ఇతరులను స్మృతి చేస్తున్నాను? ప్రశ్నించుకోండి. జ్ఞానం కూడా ధారణ చేయాలి. పాపాలు కూడా కట్టవ్వాలి. కొంతమంది ఎంత పాపం చేశారంటే చెప్పలేము. భగవంతుడు ఈ పని చేయమని చెప్తారు, కానీ మేము పరవశమై ఉన్నామని, అంటే మాయకు వశమై ఉన్నామని అంటారు. అలాగే మాయ వశంలోనే ఉండండి. మీరు శ్రీమతాన్ని అనుసరించాలా లేక మన్మతమా? ఈ స్థితిలో మేము ఎంతవరకు పాస్ అవుతాము, ఏ పదవి పొందుకుంటామో స్వయం పరిశీలించుకోవాలి. ఇరవై ఒక్క జన్మలు నష్టపోతారు. కర్మాతీత స్థితి వచ్చినప్పుడు దేహాభిమానమనే పేరే ఉండదు. అందుకే దేహీ అభిమానులుగా అవ్వండని చెప్పటం జరుగుతుంది. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ: యజ్ఞపితను నిందింపచేసే ఏ కర్తవ్యము చేయరాదు. తండ్రి ద్వారా లభించిన రైటియస్ బుద్ధి ద్వారా మంచి కర్మలు చేయాలి. ఎవరికీ దుఃఖము ఇవ్వరాదు. పరస్పరం ఉల్టా సుల్టా సమాచారం గురించి మాట్లాడుకోరాదు. పరస్పరం జ్ఞాన విషయాలే మాట్లాడుకోవాలి. అసత్యము, సైతానీ మాటలు, ఇంటిలో గొడవలు ఇవన్నీ వదిలి నోటి ద్వారా జ్ఞానరత్నాలే వినిపించాలి. చెడు మాటలు వినరాదు, వినిపించరాదు. వరదానము: ఐదు వికారాలనే శత్రువును పరివర్తన చేసి సహయోగిగా చేసుకునే మాయాజీత్ జగజ్జీత్ భవ. విజయులుగా అయ్యేవారు శత్రువు యొక్క రూపాన్ని తప్పకుండా పరివర్తన చేస్తారు. కనుక మీరు వికారి రూపీ శత్రువును పరివర్తన చేసి సహయోగి స్వరూపంగా చేసుకోండి. దీని ద్వారా అవి మీకు సదా సలాం చేస్తూ ఉంటాయి. కామ వికారము శుభకామన యొక్క రూపంలోకి, క్రోధాన్ని ఆత్మీక నశ, లోభాన్ని అనాసక్తి వృత్తి రూపంలో, మోహాన్ని స్నేహం యొక్క రూపంలోకి, దేహాభిమానాన్ని స్వాభా స్వాభిమానము యొక్క రూపంలోకి పరివర్తన చేస్తే మాయాజీత్ జగజ్జీత్ అవుతారు. స్లోగన్: రియల్ గోల్డ్లో మేరాపన్ అనేదే అలాయి. ఇది విలువను తగ్గించేస్తుంది. కాబట్టి మేరా పన్ను సమాప్తం చేయండి. అచ్చా, ఓం శాంతి.
రారమ్మని పిలిచే అవ్యక్తము ఆ పిలుపు, చేతులను చాచి బాబా మనకై ఎదురు చూసే. రారమ్మని పిలిచే అవ్యక్తము ఆ పిలుపు, చేతులను చాచి బాబా మనకై ఎదురు చూసే. రారమ్మని పిలిచే పవిత్ర హంస మీరు, కిరీటధారి మీరే, సంపన్నాత్మ మీరు, ఆ అమృత కలశము మీదే, ఆధారమూర్తి మీరే, సర్వులకు సహాయకారులు, చేతులను చాచి బాబా మనకై ఎదురు చూసే. రారమ్మని పిలిచే పవిత్రత తళుకుతో మెరిసేను జగము అంతా, ఫరిస్తాల మెరుపుతో మురిసేను ఆత్మలంతా సూక్ష్మవతన శృంగారం భువిలో సితార మీరు చేతులను చాచి బాబా మనకై ఎదురు చూసే రారమ్మని పిలిచే. అంతిమ సమయపు ఘడియలలో నిలిచేను ఎదుట బాబా, పాడేను స్వాగత గీతం, బహుమతి తెచ్చి మనకు పలికేను ఆహ్వానం. దేవాత్మలైన మనకు చేతులను చాచి బాబా మనకై ఎదురు చూసే రారమ్మని పిలిచే. అవ్యక్తము ఆ పిలుపు చేతులను చాచి బాబా మనకై ఎదురు చూసే రారమ్మని పిలిచే.